Heart attacks. Heart attacks అనేవి సీనియర్ సిటిజన్స్‌లోనే కాదు, very young people 19 to 20, 30s మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా వస్తున్నాయని మీకు తెలుసా? Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to the most informative video. So ఈ వీడియోలో నేను మీకు very young people like 20 to 30 మధ్యలో ఉన్న వాళ్ళకు కూడా heart attacks వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయి, రీజన్స్ ఏంటి, అలాగే మనము ఎలా వాటిని ఓవర్కమ్ చేయగలము అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలుసుకోవాలి దీని గురించి అనుకున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయింది అనుకుంటే వీడియోని లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేను మన ఛానల్లో చాలా వరకు కుకింగ్ వీడియోస్, ట్రావెలింగ్ వ్లాగ్స్, అలాగే sometimes beauty and skin care and అలాగే సమ్ హెల్త్ టిప్స్ ఇలాంటివి షేర్ చేస్తూ ఉండేదాన్ని. బట్ now first time నేను ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బట్టి ఈ వీడియో చేయాలనుకున్నాను. సో ఈ వీడియో ఆల్మోస్ట్ లైక్ ఇదే ఉంటుంది, దీని గురించే ఉంటుందండి. సో మనము ఎలా ట్యాకిల్ చేయాలి వీటిని అని చెప్పేసి డీటెయిల్గా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. సో చాలామంది థింక్ చేస్తూ ఉండొచ్చు, వయసు అయిపోయిన వారిలో మాత్రమే ఇలాంటి హార్ట్ డిసీజెస్ ఇలా వస్తూ ఉంటాయని. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న వాళ్ళకు కూడా వస్తున్నాయి కదా. సో మనము ఈ వీడియోలో అంతా కూడా అసలు ఎందుకు వస్తున్నాయి, అలాగే ఏం చేస్తే మనము వాటిని నియంత్రించగలము అని చెప్పేసి నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇవన్నీ ఏం స్టెప్స్ ఫాలో అయితే మనము మన హార్ట్ని ఎలాగా మనము సేవ్ చేసుకోగలము అని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. Okay, let's start. Young పీపుల్లో అసలు heart attacks అనేవి ఎందుకు వస్తున్నాయి? చాలా వరకు అసలు పాతకాలంలో అయితే ఇలాంటి heart attacks అనేవి అసలు ఉండేవి కాదు, ఎవరికో రేర్ వచ్చేవి కూడా. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెరీ చిన్న చిన్న పిల్లలకి కూడా వచ్చేస్తున్నాయి కదా. ఎందుకు వస్తున్నాయి, దేనివల్ల వస్తున్నాయి అని చెప్పేసి రీజన్స్ మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో రీజన్స్ ఏంటివి అనేది మనం తెలుసుకుంటేనే కదా మనము వాటిని ఎలా ఓవర్కమ్ చేయగలము అని చెప్పేసి తెలుసుకోగలుగుతాం. సో ఫస్ట్ రీజన్స్ ఏంటో చూద్దాం. The first అయితే స్ట్రెస్ అండి. స్ట్రెస్ అనేది మన లైఫ్లో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. స్ట్రెస్ లేకుండా చిన్న పిల్లలు ఉండట్లేదు, అలాగే పెద్దవాళ్ళు ఉండట్లేదు, అలా అని వర్క్ పీపుల్ ఉండట్లేదు, వర్క్ చేయని వాళ్ళు ఉండట్లేదు. స్ట్రెస్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక భాగం అయిపోయింది. ఈ స్ట్రెస్ వల్ల మనకి బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయ్యి, దానివల్ల మనకి హార్ట్ డిసీజెస్ అనేవి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మనము ప్రతి ఒక్కరము ఏదో ఒక దాంట్లో, చిన్నపిల్లలైతే చదువు విషయంలోనో, అదే వర్కింగ్ పీపుల్ అయితే వర్క్ విషయంలోనో ఏదో ఒక దాంట్లో స్ట్రెస్ అనేది తీసుకుంటూ ఉంటారు. యాహ్! స్ట్రెస్ లేకుండా ఎవరు ఉండరు. బట్ మేనేజ్ చేసుకోవాలండి. స్ట్రెస్‌ని మేనేజ్ చేసుకోకపోతే మనము చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మనము స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము అనేది ఫస్ట్ మనకి తెలిసే కంటే కూడా మన హార్ట్‌కి ఫస్ట్ తెలుస్తుంది. సో, స్ట్రెస్ వల్ల మనకి హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువగా ఉన్నాయి. స్ట్రెస్ వల్ల మనకి హార్ట్ అనేది చాలా వీక్ అయిపోతుంది. సో, అది మనము చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి యాహ్! మనము న్యూస్‌లో వినే ఉంటాము. Like 19 years boy got a heart attack ఇట్లా అని చెప్పేసి చాలా చోట్ల. లైక్ ఎందుకు అంత చిన్న పిల్లల్లో heart attack వస్తుందని మీరు ఒకసారైనా ఆలోచించారా? స్ట్రెస్సా? స్ట్రెస్ వాళ్ళకెందుకు చిన్న పిల్లలకి అండ్ చదువుకునే పిల్లలకి స్ట్రెస్ ఎందుకు అని చెప్పేసి మీకు ఉండొచ్చు. ఇది కాంపిటీటివ్ వరల్డ్ అండి. ప్రతి ఒక్కరికి కాంపిటీషన్. లైక్ చిన్న పిల్లలకండి, చిన్న చిన్న పిల్లలకి కూడా పేరెంట్స్ కాంపిటీషన్, వాళ్ళకి వీళ్ళకి మధ్య కాంపిటీషన్ పెట్టేసి మీరు ఖచ్చితంగా ర్యాంక్ తెచ్చుకోవాలి, ఫస్ట్ ర్యాంకే తెచ్చుకోవాలి, మీకు మార్క్స్ తక్కువ రాకూడదని పేరెంట్స్ సైడ్ నుండి ఫుల్ ప్రెషర్ వస్తూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, అక్కడ కూడా అంతే, లెక్చరర్స్, టీచర్స్ కావచ్చు, వాళ్ళు కూడా ఫుల్ ఫుల్ ప్రెషర్ ఇస్తూ ఉంటారు స్టూడెంట్స్కి. ఖచ్చితంగా మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అని చెప్పేసి. వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారండి? ఏదైనా ప్రాబ్లం వస్తే పిల్లలు పేరెంట్స్కి చెప్పుకునేంత స్వేచ్ఛ ఖచ్చితంగా పేరెంట్స్ ఇవ్వాలండి. మీరు ఎక్కువ ప్రెషర్ చేసి, వాళ్ళు ఎక్కువ ప్రెషర్ చేసి, వాళ్ళు ఇంకా ఎవరికి చెప్పుకుంటారు? చాలామంది ఈ ప్రెషర్ని తట్టుకోలేక సూసైడ్స్ కూడా చేసుకున్నారు. ఈ న్యూస్ అయితే ఇలాంటి న్యూస్లు మనము వింటూనే ఉంటాము. ఈవెన్ నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో కూడా లైక్ 2012 to 14 ఆ టైంలో కూడా ఇలాంటి న్యూస్లు నేను చాలా విన్నాను. లైక్ ఇంటర్మీడియట్, 10th ఇలా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. నేను వాటి నేమ్స్ని అయితే బయటికి తీయట్లేదు. అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో అసలు ఈ ప్రెషర్ తట్టుకోలేక పిల్లలు సూసైడ్ చేసుకున్న ఇన్సిడెంట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి న్యూస్లు అయితే చాలా విన్నాను నేను. అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళు ఎంతవరకు చేయగలరు అనేది అర్థం చేసుకోవాలండి. పేరెంట్స్ కాకపోతే ఇంకా పిల్లల్ని ఎవరు అర్థం చేసుకుంటారండి? Coming to work pressure.
20s, 30s మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా heart attacks వస్తున్నాయి. చాలా చోట్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి అలా పడిపోయిన వాళ్ళు చాలామందున్నారు. అలా చనిపోయిన వాళ్ళు కూడా చాలామందున్నారు ఇన్‌స్టాంట్‌గా. ఎందుకు వర్క్ ప్రెషర్ అండి, వర్క్ ప్రెషర్. ఇప్పుడున్న IT కంపెనీస్‌లో వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఆఫ్టర్ కరోనా టైం తర్వాత చాలామందికి work from home, hybrid mode ఇలా ఇచ్చేశారు. దాన్ని వాళ్ళు బాగా యూజ్ చేసుకుంటున్నారు. ఉండేది లైక్ వర్క్ చేసేది వర్క్ ఫ్రమ్ హోమే కదా అని చెప్పేసి ఎంత పడితే అంత వర్క్ ఇచ్చేస్తారా అండి? ఎంత అంటే అంత చేసేస్తూనే ఉంటారు. అసలు టైం ఉండదా? ఆఫీస్‌కెళ్ళే టైంలో ఆఫీస్‌కెళ్ళి లైక్ మార్నింగ్ 9కి వెళ్తే ఈవినింగ్ 6కి ఇంటికొచ్చేవాళ్ళు. ఇప్పుడు మార్నింగ్ 9కి స్టార్ట్ చేసిన, ఓవర్ నైట్ చేసినా కూడా వర్క్ ఇస్తూనే ఉన్నారు. అంత ప్రెషర్ అయితే ఇప్పుడు ఇస్తున్నారు. రీసెంట్‌లీ మనము మీకు నాకు తెలిసి ఈ న్యూస్ అందరికీ తెలిసే ఉంటుంది. ఈవై కంపెనీలో ఒక 26 years woman work pressure తట్టుకోలేక heart attack వచ్చేసి ఆమెకి చనిపోయింది. అది ఎందుకు వర్క్ ప్రెషర్ అంత ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి ఆమె రీసెంట్‌గానే జాయిన్ అయింది. జాయిన్ అయిన కొన్ని మంత్స్‌లోనే ఆమెకి అలా జరిగింది. ఎంత దారుణం అండి. ఎంత దారుణం అసలు. అసలు వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా లైక్ ఆమె కోసం ఉన్నవాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు. మన లైఫ్‌ని పణంగా పెట్టి చేయాల్సిన పనేం లేదు కదా! ఇందాక నేను చెప్పాను కదా! లైక్ పూణేలో ఒక ఇన్సిడెంట్ జరిగిందని. యాహ్! తను ఆ అమ్మాయి డెత్ తర్వాత ఆ కంపెనీ నుండి ఒక్క ఎంప్లాయీ కూడా అస్సలు చూసేకి గూడా వెళ్ళలేదంట, తన క్రిమేషన్స్ అప్పుడు. సో, ఇలా తయారయింది. ఇలాంటి సిట్యుయేషన్స్‌లో మనము ఇలాంటి వరల్డ్‌లో ఉంటున్నాము. సో, ఇలాంటప్పుడు సెల్ఫిష్ అండి. ఎవరికి వాళ్ళు మాకేంటి అని చెప్పేసున్నారు. బట్ ఒక్కసారి థింక్ చేయండి. లైఫ్‌కి మించింది ఏదీ లేదు. లైఫ్‌ని మనము పణంగా పెట్టేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీకోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో, ఖచ్చితంగా మీరు ఒకసారి ఆలోచించండి. దీనికోసం ఇంత చేయాలనా అని చెప్పేసి. దానికి మించింది మీకు చాలానే ఉంటాయి కదా! ఇలా ఈ విషయంలో లైక్ ఈ ఆఫీస్ విషయంలో ఈవెన్ విన్నుతో కూడా నేను చాలాసార్లు ఆర్గ్యూ చేశాను. లైక్ ఇంత ప్రెషర్ ఎందుకు తీసుకోవాలి? అంత ప్రెషర్ తీసుకోవద్దు. కొంచెం బ్రేక్ తీసుకో, కొంచెం చెప్పు వాళ్ళకి ఇట్లా ఉంది, ఇట్లా ఉంది సిట్యుయేషన్ అని చెప్పేసి. ఒక్కోసారి నైట్ టైమ్ వాళ్ళకి వర్కింగ్ అవర్ ఆఫ్టర్‌నూన్ 12కి లాగిన్ ఇట్లా అవుతే నైట్ 8 o'clockకి అట్లా లాగౌట్ చేయాల్సిండేది. ఈవెన్ ఒక్కోసారి 12, 1, ఒక్కోసారి ఓవర్ నైట్ కూడా కూర్చొని వర్క్ చేస్తూ ఉంటాడు. సో, ఇలాంటి సిచ్యువేషన్స్‌లో నేను తనకి గట్టిగా చెప్పేస్తాను. అంత వర్క్ ప్రెషర్ తీసుకోనవసరం లేదు. నువ్వు చెప్పొచ్చు మీ వాళ్ళకి అని చెప్పేసి నేను చెప్తాను. యాహ్! చెప్పొచ్చు, చెప్పలేరు అని చెప్పేసి కొంతమందికి ఉంటుంది. చెప్పలేరు, ఎలా చెప్తాము, జాబ్ విషయం కదా అని. మరీ అంత లైఫ్‌ని సాక్రిఫైస్ చేసే అంత జాబ్ ఏంటండి చెప్పండి? సో, నేనైతే అంత వర్క్ ప్రెషర్ అంటే లైఫ్‌కి ఇబ్బందొస్తుంది అనేంత వర్క్ ప్రెషర్ మీకు తీసుకోవాల్సుంటే అసలు తీసుకోనవసరం లేదు.
నో లేదండి.
చెప్పాను కదా ఇందాక అన్నా సెబాస్టియన్ గురించి. ఆమె చనిపోయినప్పుడు అసలు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడుంటారండి. వాళ్ళ పేరెంట్స్‌కి ఒక మాటైనా చెప్పుండొచ్చు కదా ఆమె. అంత ప్రెషర్ తీసుకోనవసరం ఏముంది? అది కాకపోతే ఇంకో జాబ్ వచ్చేది కదా! అలాంటిది తను అంత హోల్డ్ చేసి, అంత ఇది చేసి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్‌కి ఎంత బాధుంటుంది. అసలు మనం ఎవరమైనా ఆ బాధను పూడ్చగలమా? తీర్చగలమా? ఈవెన్ ఆ కంపెనీ వాళ్ళైనా కూడా వాళ్ళ బాధల్ని తీర్చగలరా? వాళ్ళ మదర్ ఆ కంపెనీకి సీఈఓకి రాసిన లెటర్ అసలు ఎంత గుండె బరువెక్కి ఆ ఆంటీ రాసుంటారు. సో, ఇదంతా ఉంటుందండి. లైఫ్‌కి మించింది ఏదీ లేదు. సో, మీకోసం మీ వాళ్ళందరూ ఉంటారని ఒకసారి ఆలోచించి మీరు నో చెప్పడం అనేది అలవాటు చేసుకుంటే చాలా మంచిది.
సో
ఈ స్ట్రెస్, ఈ ప్రెషర్ ఇదంతా మన హార్ట్ హెల్త్‌కి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో, కొంచెం గమనించుకోండి. నెక్స్ట్ ఇంకోటొచ్చేసి అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ అండి. అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ అంటే టైంకి తినకపోవటం, తిన్నా కూడా ఏం తింటున్నాము అని చెప్పేసి చూసుకోకుండా ఏది పడితే అది తినేయటము. లైక్ పిజ్జాలు, బర్గర్‌లు ఇలాంటివి, లేదా street foods, junk food, processed food ఇదంతా తినేయటము. అలాగే స్మోకింగ్, ఆల్కహాలు, కొంతమంది డ్రగ్స్‌కి కూడా అలవాటు పడిపోయి ఉంటారండి. సో, ఇలాంటివన్నీ కూడా అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ కిందకొస్తుంది. అసలు ఈ IT ఎంప్లాయీస్‌ని చూసుకుంటే మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ వరకు కూర్చొనే ఉంటారు కదా! అసలు ఏమీ వర్క్ అంటే ఫిజికల్ యాక్టివిటీ ఏముండదు. So, lack of physical exercise ఇవన్నీ కూడా మనకి హార్ట్ హెల్త్‌కి ఎఫెక్ట్ చేస్తాయండి. నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ రీజన్ ఏంటంటే జెనెటిక్స్. జెనెటిక్స్ వల్ల కూడా మనకి హార్ట్ డిసీజెస్ వస్తాయండి. లైక్ మీ పేరెంట్స్‌కి ఎవరికైనా ఉన్నా ఇలాంటి హిస్టరీ, ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉన్నా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్‌లో కూడా మనకి హార్ట్ స్ట్రోక్స్, heart attacks ఇలాంటివి వచ్చే అవకాశాలుంటాయి. Next underlying conditions.
అండర్లయింగ్ కండిషన్స్ అంటే లైక్ ఎక్కువ ఇంకా లాంగ్ టైమ్ ఉండే diseases like diabetes, blood pressure, auto immune diseases. Like auto immune disease వచ్చిందంటే చాలా ఫేస్ చేయాల్సి ఉంటుందండి. లైక్ యాక్టర్ సమంత కూడా ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ వచ్చింది. ఆమె ఎంతగానో ఈ ఇష్యూని ఫేస్ చేసింది, ఎలా రికవర్ అవుతుంది. ఆమెలో నాకు నచ్చింది ఏంటంటే ఆమెకి డబ్బులుంది కదా అని చెప్పేసి ఆమె మంచిగా ట్రీట్మెంట్ తీసుకొని వదిలేయలేదండి. డబ్బులు లేకున్నా కూడా ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ నుండి ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పేసి తను ఒక ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్లో లైక్ వాళ్ళకి లైక్ ఇలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ స్తోమత లేకుండా ఉంటారు ట్రీట్మెంట్ కోసం, వాళ్ళు ఎలా ఇలాంటి వాటి నుండి తప్పించుకోవచ్చు లేదా ఇలాంటి డిసీజెస్ రాకుండా ఎలా ఆపొచ్చు అని చెప్పేసి హెల్త్ కేర్ ప్రొవైడర్స్తో పాడ్కాస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి అందరికీ మంచిగా హెల్ప్ చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ కూడా మనకి heart attack వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఇవన్నీ
రీజన్స్ వస్తాయండి. యంగ్ పీపుల్లో కూడా heart attacks ఎందుకు వస్తున్నాయి అంటే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్, ఈ లైక్ అప్పుడు పాతకాలంలో వరి బియ్యము, ధాన్యాలు, హోల్ గ్రెయిన్స్, దంపుడు బియ్యము, అలాగే ఇలాంటి పొల్యూషన్ లేదు, ఎలాంటి స్ట్రెస్ లేదు, ఎలాంటి వర్క్ ప్రెషర్ లేదు. వాళ్ళకి నచ్చినట్టుగా ఉండి హాయిగా తిని హాయిగా పడుకొని ఉండేవాళ్ళు కాబట్టి పాతకాలంలో ఇలాంటి హార్ట్ స్ట్రోక్స్ అవేమీ అంతగా వచ్చేవి కాదు. వచ్చినా కూడా ఎవరికో వచ్చేవి. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో యంగ్ పీపుల్లో కూడా ఎందుకు వస్తున్నాయంటే ఇవే రీజన్స్ అన్నమాట. సో హార్ట్ స్ట్రోక్ వచ్చే ముందర, heart attacks వచ్చే ముందర సైన్స్ ఏంటివి, ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనము గుర్తించగలము అని చెప్పేసి ఇప్పుడు నేను మీతో చెప్తాను.
సో
heart attack కానీ హార్ట్ స్ట్రోక్ కానీ వచ్చే ముందర మనకి చెస్ట్ పెయిన్ అనేది వస్తుందండి. చెస్ట్ పెయిన్ ఎట్లా అంటే లైక్ హార్ట్కి ఏదో ప్రెషర్గా అనిపించటము, లేదా గుండెని పిండేసినట్టుగా అనిపించటము, హెవీగా బరువుగా అనిపించటము, ఆ పెయిన్ స్ప్రెడ్ ఇట్లా షోల్డర్కి స్ప్రెడ్ అవ్వటము, నెక్కి స్ప్రెడ్ అవ్వటము, ఇలా అంతా మనకి సిమ్టమ్స్ అనేది తెలుస్తుంది. సో మనము ఇలాంటివి ఏమైనా మనకి జరిగినప్పుడు మనము వెంటనే రెస్పాండ్ అవ్వాలన్నమాట. ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పేసి మనము ఫాలో చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, మనకి బ్రెత్ అందకపోవటము, డిఫికల్టీ బ్రెత్తింగ్, సరిగా శ్వాస ఆడకపోవటము, అలాగే రెస్టింగ్ మోడ్లోకి వెళ్ళిపోవటము, ఇలాంటి సిమ్టమ్స్. అలాగే pain in jaw, neck and shoulder area, ఈ ఏరియాలో మనకి పెయిన్ అనేది ఎక్కువగా ఉండటము. కొన్నిసార్లు ఈ ఏరియాలో పెయిన్ వేరే రీజన్స్ వల్ల కూడా వస్తుండొచ్చు. బట్ హార్ట్తో స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాయంటే మాత్రం మనం వెంటనే క్విక్గా రెస్పాండ్ అయ్యి హెల్త్ కేర్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి స్వెట్టింగ్ రావటము, ఏం మాట్లాడలేకపోవటము, కదిలించలేకపోవటము, స్వెట్ అంతా వచ్చేయటము, తర్వాత ఇంకా కళ్ళు తిరుగుతున్నట్టు, లైక్ వామిటింగ్ సెన్సేషన్, ఇవన్నీ కూడా మనకి heart attack వచ్చే ముందర సిమ్టమ్స్ మనకి తెలుస్తాయన్నమాట. సో ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే క్విక్గా రెస్పాండ్ అవ్వాలండి, ఆలస్యం చేయకుండా. లైక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది, ఇట్లా మనకి హార్ట్ ఫుల్గా అనిపించడం, బరువుగా అనిపించడము, లేదా పెయిన్గా అట్లా ఏదైనా అనిపించినప్పుడు మనము క్విక్గా రెస్పాండ్ అయ్యి ప్రాక్టివ్ స్టెప్స్ తీసుకొని మనము వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మనము సో ఈసీజీస్, ఎంఆర్ఐ స్కాన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మనము వెంటనే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మనకి ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. కాబట్టి వాళ్ళని ఫాలో అయిపోవడం బెటర్. అస్సలు హెసిటేట్ అవ్వాల్సిన అవసరం లేదు ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే మన హార్ట్ హెల్త్ ఇంపార్టెంట్ అనమాట మన లైఫ్కి. సో ఖచ్చితంగా మీరు ఇది ఫాలో చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ heart attacks young పీపుల్లో రాకుండా ఎలా నియంత్రించవచ్చో చూద్దాము. యంగ్ పీపుల్లో మరి చిన్న వయసులోనే heart attacks రాకుండా ఉండేందుకు మనము ఈ స్టెప్స్ని ఫాలో అయితే కనుక మనము వాటిని ఖచ్చితంగా ప్రివెంట్ చేయొచ్చు heart attacks రాకుండా. సో అవేంటంటే హెల్తీ డయట్ అండి. మనము ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న వరల్డ్లో అన్నీ కల్తీ అయిపోయాయి, ప్రతిదీ కూడా కల్తీ అయిపోయింది, ఏం తిన్నా కూడా. సో కనీసం మన ఫుడ్ విషయంలో మనము కొంచెమైనా జాగ్రత్త తీసుకోవాలి. మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఏ టైంకి తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అండి మన హార్ట్ హెల్త్కి. Focus on like eating fruits, vegetables, whole grains, healthy fats, lean proteins, ఇలాంటివన్నీ మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. అలాగే ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా మన హెల్త్కి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ మనం ఏం తినకూడదు అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అనేది అస్సలు తినకూడదండి. అలాగే షుగరీ డ్రింక్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరూ Sprite, Limca, Coke, Pepsi, Thums Up ఇట్లాంటివన్నీ ప్రతి ఒక్కరూ తాగుతారు. యా, ఈవెన్ నేను కూడా తాగుతాను. సో వాటి వల్ల మన హెల్త్కి ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. ఒకటేసారి అవన్నీ మానేయడం అస్సలు అవ్వదు, ఎవ్వరికీ అవ్వదు, ఈవెన్ నాకు అవ్వదు, చాలా కష్టం. మనము తీసుకుంటున్నాము రెగ్యులర్గా తీసుకోకుండా, యా తింటున్నాము అంటే లైక్ జంక్ ఫుడ్ తింటున్నామంటే రెగ్యులర్గా తినకుండా తీసుకుంటున్నాము, స్వీట్స్ కావచ్చు, ప్రాసెస్డ్ ఫుడ్ కావచ్చు, లేదా డ్రింక్స్ కావచ్చు, మనం తీసుకుంటున్నామంటే రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒకసారి తీసుకుంటే పర్వాలేదు, కానీ రెగ్యులర్గా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ఇంటేక్ కూడా మనము తగ్గించాలి. ఓవర్‌గా సాల్ట్ తీసుకోవడం వల్ల కూడా హెల్త్‌కి అంత మంచిది కాదు. ఫిజికల్ ఎక్సర్సైజ్ అండి. ఫిజికల్ ఎక్సర్సైజ్ హార్ట్ హెల్త్‌కి చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూర్చొని చేసే జాబ్స్ అండి ఇప్పుడున్న జనరేషన్‌లో ఆల్మోస్ట్ అందరికీ. యాహ్! కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళతో పోలిస్తే వీళ్ళకే రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, IT employees గురించి. సో వాళ్ళు మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ వరకు అసలు స్టిక్ ఆన్ అయిపోతారనమాట ఆ ప్లేస్‌కి, చైర్ నుండి ఇంక కదలరు. సో అలాంటి వాళ్ళకి నేను చెప్తుంది ఏంటంటే అట్లీస్ట్ 1 అవర్కి ఒకసారి స్మాల్ బ్రేక్స్ తీసుకొని ఒక 5 మినిట్స్ అట్లా రోమ్ చేసి మళ్ళా వచ్చి కూర్చోవటము, ఇట్లా లైక్ కెఫైన్ ఇలాంటివి అవాయిడ్ చేయటము, ఎక్కువ తీసుకోకుండా. అండ్ ఇలా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ డ్రింకింగ్, స్మోకింగ్ హ్యాబిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. లైక్ ఆ వర్క్ ప్రెషర్ని తట్టుకోలేక స్మోకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో వీలైతే ఖచ్చితంగా స్మోక్ని క్విట్ చేసేయండి, ఆల్కహాల్ని కంట్రోల్ చేసుకోండి, వీలైతే ఆల్కహాల్ని కూడా క్విట్ చేయండి. సో ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీ హార్ట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ అట్లీస్ట్ డేలో ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగు ఈవినింగు మీకు టైం కుదిరినప్పుడు అట్లీస్ట్ వాక్ చేయండి. జిమ్కి వెళ్ళి గంటలు గంటలు టైం స్పెండ్ చేయమని నేను చెప్పట్లేదు. అంత టైం లేదనుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీ హార్ట్ కోసం, మీ లైఫ్ కోసం మీరు అట్లీస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయలేరా? మీరే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎవరి కోసమో కాదు కదా, మీకోసం, మీ హెల్త్ కోసం, మీ హార్ట్ కోసం కదా. సో అట్లీస్ట్ మీరు డైలీ హాఫ్ అన్ అవర్ కూడా స్పెండ్ చేయలేకపోతున్నారంటే అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అట్లా వాకింగ్కి వెళ్ళరండి, మార్నింగ్ ఆర్ ఈవినింగ్, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. సో డే మొత్తం ఒకటే చోట కూలబడకుండా 1 అవర్ 2 అవర్స్కి ఒకసారి స్మాల్ స్మాల్ బ్రేక్స్ తీసుకొని అట్లా రోమ్ చేసి రావటము, ఇలాంటివన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి డే మొత్తం మోటివేటెడ్గా ఉండడానికి ట్రై చేయండి. Stay motivated. Next స్ట్రెస్ని మేనేజ్ చేయండి, ఇది ఇంపార్టెంట్ అన్నమాట. స్ట్రెస్ని మేనేజ్ చేసుకుంటే మీ హార్ట్ హెల్త్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడం లైక్ ప్రాక్టీస్ మెడిటేషన్, యోగా, అలాగే కొంచెం ఈవినింగ్ వాక్, ఇట్లా బ్రేక్ తీసుకొని అలా నేచర్లో స్పెండ్ చేయండి టైము. లేదా మీకు ఇష్టమైన పెయింటింగ్, మీ హ్యాబిట్స్ ఏంటి, మ్యూజిక్ వినటమా, సంథింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద కొంచెం టైం స్పెండ్ చేయండి. మీ స్ట్రెస్, మీరు ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మీకు ఇష్టమైన థింగ్స్ మీద ఫోకస్ చేస్తే స్ట్రెస్ అనేది కంట్రోల్ ఉంటుంది. ఈ స్ట్రెస్ వల్ల మన బాడీ అనేది కార్టిసాల్ని ఎక్కువ రిలీజ్ చేస్తుందండి. ఇది స్ట్రెస్ హార్మోను. దీన్ని మనము ఖచ్చితంగా తగ్గించుకోవాలి.
మనము నచ్చని పని చేస్తున్నప్పుడు ఫోర్స్‌ఫుల్‌గా ఎవరైనా మన దగ్గర అలా చేస్తున్నప్పుడు మనము స్ట్రెస్ ఫీల్ అయ్యి కార్టిసాల్ రిలీజ్ అవుతుంది కదా! సో, ఇలాంటి టైంలో మనము స్ట్రెస్‌ని మేనేజ్ చేసుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ ఉన్న పనులు, మనకు నచ్చే పనుల్లో మనము కొంచెం టైం స్పెండ్ చేసినామంటే మనకి హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. లైక్ డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ ఇలా. సో, అవి రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఆ హ్యాపీనెస్ అనేది వస్తుంది. స్ట్రెస్‌ని కంట్రోల్ చేస్తుంది. కార్టిసాల్‌ని రిలీజ్ చేయకుండా ఆపుతుంది కాబట్టి so, focus on interested things. మీకు నచ్చినవి ఏంటివి అని చెప్పేసి వాటి మీద ఫోకస్ చేయండి. కొంచెం సేపు అట్‌లీస్ట్ డేలో మీ స్ట్రెస్‌ని మీరు ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవాలి. అప్పుడే మీ హార్ట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్ట్రెస్ వల్ల చాలామంది సరిగా నిద్రపోకుండా ఉంటారు. మనిషికి తిండి ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్ అండి. నన్నడిగితే నేను తిండి లేకపోయినా అయినా ఉంటాను కానీ నిద్ర లేకుండా అస్సలు ఉండలేను. సో, నిద్ర లేకపోతే, ఒకరోజు నిద్ర లేకపోతే ఫుల్ ఇంకా 1 వీక్ మొత్తము బాడీలో ఏదో పోతున్నట్టే అనిపిస్తూ ఉంటది. సో, అలా ఫీల్ అవుతాననమాట నేనైతే. నా వరకు చెప్తున్నాను. చాలామంది కూడా ఇలానే ఫీల్ అవుతూ ఉండొచ్చు. అవునండి. అట్‌లీస్ట్ డేకి 6 to 8 hours sleep అనేది కంపల్సరీ అనమాట. ఖచ్చితంగా స్లీప్ మంచిగా స్లీప్ మీద ఫోకస్ చేయండి. చాలామందికి ఇన్సోమ్నియా ఉంటుంది. లైక్ నైట్ పడుకున్నా కూడా చాలామందికి నిద్ర పట్టకుండా ఉండొచ్చు. స్క్రీన్ టైమ్‌ని పక్కన పెట్టేయండి. నైట్ వెళ్తున్నాము బెడ్‌కి అనంగానే ఒక 2 అవర్స్ ముందరనే మొబైల్స్, ల్యాప్‌టాప్స్ అన్నీ క్లోజ్ చేసేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న బుక్స్ చదువుకోండి. లేదంటే హాయిగా గోరువెచ్చని పాలు తాగేసి పడుకోండి. ఒక మీరు బెడ్‌కెళ్తున్నారు అని ఒక 1.5 1 అవర్ ముందర మంచిగా లూక్ వార్మ్ వాటర్‌తో మంచిగా బాత్ చేయండి. మంచి నిద్రొస్తుంది. ఇంకా రూమ్‌లో మంచి ఎన్వైర్న్‌మెంట్ సెట్ చేసుకోండి. లైట్స్ అంతా డిమ్ చేసేయండి. మంచిగా మంచి టెంపరేచర్ లైక్ హాట్‌గా ఉండకుండా రూమ్ అనేది కూల్‌గా మంచిగా ఉండే టెంపరేచర్ సెట్ చేసుకోండి. ఖచ్చితంగా నిద్రొస్తుంది. నిద్ర రాకుండా ఎందుకుంటుందండి? సో, మీరనేది ఇలాంటివన్నీ చేయండి. లైక్ చాలామందికి ఇవన్నీ ఉన్నా కూడా నిద్ర పట్టకపోవచ్చు. లైక్ మా విన్ను ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఎప్పుడైనా నాకు నిద్ర రావట్లేదు అంటే లైక్ 1 to 3 నెంబర్స్‌ని 1 to 100 వరకు రివర్స్‌లో కౌంట్ చెయ్యి, ఆటోమేటిక్‌గా నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి. ఎవరైనా ఫాలో అవుతారేమో ఒకసారి ఈ టిప్‌ని ఫాలో అయ్యి మీకు ఈ టిప్ యూజ్ అయిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో, డెఫినెట్‌గా ప్రతి ఒక్కరూ 6 to 8 hours sleep అయితే కంపల్సరీ అండి స్ట్రెస్‌ని కంట్రోల్ చేసుకోవడానికి.
The next most important thing వచ్చేసి last but not the least అనమాట. ఇదేంటంటే ఫ్యామిలీ హిస్టరీ అండ్ జెనెటిక్స్ వల్ల కూడా ఈ హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయని చెప్పాను కదా. లైక్ ఇట్లా ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైనా ఉంది ఇట్లాంటి డిసీజెస్ అనుకున్నప్పుడు రెగ్యులర్ హెల్త్ చెకప్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయించుకుంటూ ఉండటము, ఈవెన్ చిన్న వయసు అయినా సరే హెజిటేట్ అవ్వకుండా వెళ్ళి చెక్ చేయించుకోవడం చాలా ఉత్తమం. సో ఇవన్నీ కూడా మీరు పాటిస్తే మనము ఖచ్చితంగా ఎంతో కొంత లైక్ మన హార్ట్ని మనము మంచిగా చూసుకున్నట్టు ఉంటుంది. మనము ఖచ్చితంగా heart attack రాకుండా ప్రివెంట్ చేసినట్టు అవుతుంది. ఇది దేవుడిచ్చిన బాడీ అండి. మనము ఖచ్చితంగా దీన్ని రెస్పెక్ట్ చేయాలి. మన ఈ లైఫ్ని మనము రెస్పెక్ట్ చేసి, మనము మన బాడీని కూడా రెస్పెక్ట్ చేసి మన హెల్త్ని మనము ఇంప్రూవ్ చేసుకోవాలి. వేరే వాళ్ళు వచ్చి మన హెల్త్ని ఇంప్రూవ్ చేయాలంటే కుదరదు కదా. ఖచ్చితంగా మన హెల్త్ మన చేతుల్లో ఉంది, మనమే చూసుకోవాలి, మనమే ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ heart attacks అనేవి ఓన్లీ ఏ ముసలి వాళ్ళకు, వయసు అయిపోయిన వాళ్ళకు కాకుండా చిన్న చిన్న వాళ్ళలో కూడా వస్తున్నాయి. వాటి వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, రీజన్స్ ఏంటి అని మనము అర్థం చేసుకోగలిగితే వాటిని రాకుండా మనము ప్రివెంట్ చేయగలము అని చెప్పేసి చెప్తున్నాను. సో ఎవరికైనా కొంచెం కన్సర్న్స్ ఉంటే వాళ్ళ హార్ట్ హెల్త్ గురించి వాళ్ళు ఖచ్చితంగా హెజిటేట్ అవ్వకుండా వెళ్ళి హెల్త్ కేర్ ప్రొవైడర్ని కన్సల్ట్ అవ్వడంలో అస్సలు తప్పు లేదు. ఖచ్చితంగా ప్రోయాక్టివ్ స్టెప్స్ తీసుకొని ఖచ్చితంగా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఎస్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు కొంచెమైనా యూస్ అయింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం, అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళతో షేర్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. డెఫినెట్లీ ఇక ముందు కూడా ఇలాంటి ఇంపార్టెంట్ అండ్ సెన్సిటివ్ థింగ్స్ గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే రాబోతున్నాయి. Not only cooking or vlogging or travelling things, ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్ని కూడా నేను మన వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చెప్పిన స్టెప్స్ అన్నింటినీ మీరు ఫాలో అయ్యి మీ హార్ట్ని మంచిగా చూసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to our channel. Bye bye.